Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. మొదటి ఆదాము కడపటి ఆదాము. మొదటి ఆదాము మానవుడు, కడపటి ఆదాము ఆత్మదేవుడు. మొదటి ఆదాము మొదటి ఆదాము నుండి భౌతికముగా సృష్టింపబడిన దేవుని పోలికగా మానవుడిని సృష్టించి తనతో సహవాసం కల్పించి, పాపం అంటే తెలియదు కానీ పాపం చేసి దేవుని సహవాసం, దేవుని ముఖాముఖిగా మాట్లాడుట, దేవునితో నడిచేవాడు మొదటి ఆదాము. దేవునికి వ్యతిరేకంగా పాపము చేసి తినవద్దు అన్న దానిని తిని పాపం చేసి దేవునికి దూరమైన మానవుడు ఆదాము. దేవునితో సంబంధం తెగిపోయింది. పాపం, బానిసత్వం, శ్రమ, ఆకలి, వాంఛలు, కోరికలు వచ్చాయి. పాపం వచ్చినందున పాపం వచ్చింది అలా భూమిలోకి, భూమి అంతటికి, సర్వలోకమునకు మానవు సర్వలోక మానవులు పాపం ద్వారా జన్మించారు. ఆ విధంగా మానవులందరికీ పాపం వచ్చింది. మొదటి ఆదాము నుండి భౌతికంగా సృష్టింపబడ్డాడు కాబట్టి తను అయినా కూడా తను దేవునితో సహవాసం కల్పించి పాపం అంటే తెలియకోకుండా దేవుడితో ముఖాముఖిగా మాట్లాడుతూ దేవునితో నడిచేటి వాడు. కానీ తినవద్దన్న పండుని తిని పాపం చేసి దేవునికి దూరమైన వాడు మానవుడు ఆదాము. అప్పుడు దేవునికి దూరమైనప్పుడు, దేవుడితో ఉన్నప్పుడు సహవాసము, దేవుని సహవాసము, దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాడు, దేవునితో నడిచేటివాడు సమానంగా. కానీ ఆ ఎప్పుడైతే పాపం చేసి అతను ఆ పాపం చేసినప్పుడు వచ్చినవి బానిసత్వము, శ్రమ, ఆకలి, కోరికలు, పాపం, ఇవన్నీ కూడా లోకంలోనికి వచ్చాయి. ఒక్క ఆదాముకే కాదు, సర్వ మానవులందరికీ కూడా పాపం వచ్చింది. ఆ మానవులందరూ కూడా మానవులందరూ కూడా పాపం ద్వారానే జన్మించారు. మానవులందరికీ ఆ విధంగా పాపం వస్తే అది మొదటి ఆదాము నుండి పాపం ఈ లోకంలోనికి వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ విధంగా మానవుడైనటువంటి ఆదాము పాపం చేయటం ద్వారా, తినవద్దు అన్న పండు తినటం ద్వారా ఈ భూలోకానికి తనొక్కడికే కాదు పాపము, సర్వమానవాళికి పాపం వచ్చింది.
అయితే రెండవ ఆదాము దివి నుండి వచ్చెను. ఆయన క్రీస్తు ఏ పాపము లేకుండా జన్మించి సర్వమాని సర్వమానవాళి పాప పరిహారార్థమై క్రీస్తు జన్మించాడు. పాపం చేసిన మానవ జాతి అంతటి కొరకే వారికి వారి పాపముల నుండి రక్షించుటకు పవిత్రాత్మ ద్వారా జన్మించిన ఆత్మతో నింపబడి తప్పిపోయిన అంటే దేవునికి దూరమైన మానవాళిని తిరిగి తండ్రి దేవునితో సమాధానపరచటానికి రెండవ ఆదాముగా క్రీస్తు ఈ లోకానికి వచ్చి మానవ రూపం మరల మానవ రూపాన మరలా దేవునితో సహవాసము చేయటానికి, మాట్లాడడానికి, దేవునికి దగ్గరగా ఉండుటకు, దేవునితో మనం నిత్యం ఉండుటకు క్రీస్తు ప్రభు జన్మించి తన మరణం ద్వారా దేవునితో సమాధానపరిచి తిరిగి లేచాడు యేసుక్రీస్తు. అలా రెండవ ఆదాము యేసు ప్రాణ ప్రదాత ఆత్మ మన పాపముల కొరకే వచ్చాడు. ఈ ప్రాణ ప్రదాత అయిన అటువంటి కడపటి ఆదాము దివి నుండి వచ్చి ఏ పాపము లేకుండా జన్మించి సర్వవాల సర్వమానవాళి పాప పరిహారార్థమై జన్మించి మానవ జాతి అంతటి కొరకే వారి పాపాలను రక్షించుటకు, పాపముల నుండి రక్షించుటకు పవిత్రాత్మ ద్వారా జన్మించి ఆత్మతో నింపబడి తప్పిపోయిన అంటే దేవునికి దూరమైనటువంటి ఈ యొక్క మానవ జాతిని మరలా దేవుని దరికి చేర్చుటకు రెండవ ఆదాము అయిన క్రీస్తు ప్రభు ఈ లోకానికి మానవ రూపమున దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు రావాల్సి వచ్చును. రూపాన వచ్చి మరలా మనల్ని దేవునితో సహవాసం చేయటానికి, దేవునితో మాట్లాడడానికి, దేవునితో దగ్గరగా ఉండుటకు, దేవునితో మనం నిత్యం ఉండుటకు క్రీస్తు ప్రభు జన్మించి తన మరణం ద్వారా దేవునితో సమాధానపరిచి తిరిగి లేచాడు. ఇలా రెండవ ఆదాము యేసు ప్రాణ ప్రదాత అయిన ఆత్మ ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్.